హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం నాడీ వ్యవస్థ గురించి, దానిలోని ముఖ్య భాగాల గురించి, వ్యాధుల గురించి తెలుసుకుందాము. నాడీ వ్యవస్థ రెండు ప్రధాన భాగాలుగా విభజించబడింది. మొదటిది కేంద్రీయ నాడీ వ్యవస్థ, రెండవది పరిధీయ నాడీ వ్యవస్థ. నాడీ వ్యవస్థ ముఖ్యాంశాలు. నాడీ వ్యవస్థ శరీర సమన్వయానికి ముఖ్యమైనది. మెదడు సుమారు ఒకటి పాయింట్ నాలుగు కిలోల బరువు కలిగి ఉంటుంది. నాడీ కణాలు సంకేతాలను విద్యుత్ మరియు రసాయన మార్గాల్లో పంపుతాయి. మానవ శరీరంలో ఎనభై ఆరు బిలియన్ల నాడీ కణాలు ఉంటాయి. ముందుగా మెదడు. మెదడులోని ముఖ్య భాగాలు సెరిబ్రమ్, సెరిబెల్లం, మెదడు గడియారం. మెదడు ప్రధానంగా ఆలోచన, జ్ఞాపకశక్తి, సమన్వయాన్ని నిర్వహిస్తుంది. ముందుగా మనం మెదడుకు సంబంధించిన రుగ్మతల గురించి తెలుసుకుందాము. ఆల్జీమర్స్, పార్కిన్సన్స్, స్ట్రోక్ వంటి సమస్యలు మెదడుకు సంబంధించినవి. వాటికి చికిత్సలు మందులు, థెరపీలు, మెదడు శస్త్రచికిత్స వంటివి. నాడీ కణంలోని ప్రధాన భాగాలు డెండ్రైట్, సెల్ బాడీ, ఆక్సిన్. నాడీ కణాలు సంకేతాలను ప్రసారం చేస్తాయి. నాడీ సంకేతాల ప్రాసెసింగ్ విధానం. నాడీ సంకేతాలు విద్యుత్ రసాయన ప్రక్రియ ద్వారా జరుగుతాయి. సినాప్స్ అనేది కణాల మధ్య సమాచార బదిలీ కోసం ఉపయోగపడే భాగం. పరిధీయ నాడీ వ్యవస్థ గురించి తెలుసుకుందాము. ఇవి రెండు విభాగాలుగా ఉంటాయి: సొమాటిక్ నాడీ వ్యవస్థ, స్వయంచాలక నాడీ వ్యవస్థ. స్వయంచాలక నాడీ వ్యవస్థ ఇది రెండు భాగాలుగా ఉంటుంది, సింపథెటిక్ అండ్ పారాసింపథెటిక్. నాడీ వ్యవస్థ గురించిన సంక్షిప్త వివరాలు. నాడీ వ్యవస్థ శరీర నియంత్రణ మరియు సమన్వయంలో కీలక పాత్ర పోషిస్తుంది. మెదడు, నాడీ కణాలు మరియు స్పైనల్ కార్డ్ అనేవి ప్రధాన భాగాలు. సంకేతాల బదిలీ న్యూరో ట్రాన్స్మిటర్ల సహాయంతో జరుగుతుంది. నాడీ వ్యవస్థ ఆరోగ్యంగా ఉండాలంటే సరైన ఆహారం, వ్యాయామం మరియు మానసిక ఆరోగ్య సంరక్షణ అవసరం. ఆల్జీమర్స్, పార్కిన్సన్స్, స్ట్రోక్ వంటి వ్యాధులు నిరోధించడానికి సరైన ఆరోగ్య పద్ధతులు అనుసరించాలి.